దేవుడు మనుషుల పట్ల కలిగి ఉన్న ఒక ప్రత్యేకమైన ప్రణాళిక లేదా ఉద్దేశం, ప్రత్యేకమైన ఆలోచన ఏమై ఉంటుంది అని చాలాసార్లు మనందరం ఆలోచన చేస్తూ ఉంటాం. అయితే ఈ రాత్రి దేవుని సన్నిధిలో వాక్యపు వెలుగులో దేవుని యొక్క కృపను కనిపెడుతూ దేవుని యొక్క ఆలోచన ప్రకారంగా ఒక కొద్ది సమయము దేవుని మాటల్ని మనం వినే ప్రయత్నం చేద్దాం. అయితే దేవుడు వింటున్న నీ విషయంలో, చెప్తున్న నా విషయంలో, అలాగే మన ముందు తరాల విషయంలో, అలాగే రాబోవు తరాల విషయంలో దేవుడు ఒక శ్రేష్టమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు, సంకల్పాన్ని కలిగి ఉన్నాడు. ఆ సంకల్పం ఏమిటో మనకు అర్థమైతే మనం చాలా విశ్వాసంలో స్థిరత్వాన్ని సంపాదించుకునే అవకాశం మనకుంటుంది. ఆ చాలా విశ్వాసంలో బలాన్ని సంపాదించుకునే కృప కూడా మనకు కలుగుతుంది. ఎందుకంటే వినుట వలన విశ్వాసం కలుగుతుంది. అది దేవుని గురించిన మాటలు ఆ వినడం వలన కలుగుతుంది, లేదా అది అర్థమవడం వల్ల మనకు విశ్వాసం ఇంకా అధికమయ్యే అవకాశం ఉంది. కనుక దేవుడు మన విషయంలో కలిగి ఉన్న ప్రత్యేకమైన సంకల్పాన్ని ఒకసారి ఈ రాత్రి మనం ఆలోచించేద్దాం. గలతీ పత్రికలో ఒక మాటను చదువుకుందాం. గలతీ పత్రిక ఒకటో అధ్యాయము నాలుగో వచనం చదువుదాం. గలతీ పత్రిక ఒకటో అధ్యాయము నాలుగో వచనం
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారం క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్ట కాలంలో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తం తను తాను తగ్గించుకొనెను.
చూడండి. ఒకసారి మనం ఆలోచన చేద్దాం ఈ రాత్రి దేవుని సన్నిధిలో. దేవుడు ఒక సంకల్పాన్ని కలిగి ఉన్నాడు మనందరి విషయంలో. ఏమిటి ఆ సంకల్పం అంటే, ఆ సంకల్పం యొక్క ఉద్దేశ, ఆ సంకల్ప ప్రకారమే దేవుడు మనల్ని పిలిచాడు ఈ కాలంలో, ఈ సమయంలో. ఏమిటి ఆ సంకల్పం అంటే, ఆయన ఈ దుష్ట కాలము నుంచి, ఈ దుష్ట సంబంధమైన ఆ పరిస్థితుల నుంచి మనల్ని విడిపించాలన్న ఒక ప్రత్యేకమైన సంకల్పాన్ని కలిగి ఉన్నాడని దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. బాగా ఆలోచన చేయాలి. దేవుని వాక్యం ఏమని మాట్లాడుతుందంటే, దుష్ట కాలము నుంచి మనల్ని విడిపించాలి, ఈ దుష్ట సంబంధమైన స్థితుల నుంచి మనల్ని విడిపించాలి. దుష్ట కాలము, దుష్ట సంబంధమైన పరిస్థితి ఏమిటి అంటే, దుష్టుని యొక్క ఆలోచనలు, దుష్టుని యొక్క ప్రణాళికలు, దుష్టుని యొక్క ఉద్దేశాలన్నీ ఆ కార్యరూపంలో పెట్టి మనందరిపైన అతడు రుద్దుతా ఉన్నాడు. మనందరిపైన తను ఆ ఆ వాడు రుద్దుతూ మన జీవితాల్ని తనకు బానిసలుగా అయ్యేటట్టుగా చేసుకుంటూ ఉన్నాడు. అయితే దుష్టునికి కొన్ని ప్రణాళికలు ఉన్నాయి, దేవునికి కొన్ని ప్రణాళికలు ఉన్నాయి మనుషుల విషయంలో. ఎందుకంటే దేవుడు మనుషుల్ని తన పోలిక తన స్వారూప్యంలో తయారు చేశాడు గనక దేవుడు ఆ మన విషయంలో శ్రద్ధ కలిగి ఉన్నాడు, ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళిక ఏమిటంటే దుష్టుని యొక్క ఆధిపత్యములోంచి, దుష్టుని యొక్క బలము నుంచి, దుష్టుని యొక్క ఉద్దేశంలోంచి మనల్ని విడిపించాలన్న ఒక ప్రణాళిక ఉంది. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈరోజు ఆలోచించండి. ఏమిటంటే దుష్టుడు ఏదైతే పన్నాగం పన్నుతూ ఉన్నాడో, దుష్టుడు ఎలాగైతే మనల్ని పాడు చేయాలని ప్రయత్నం చేస్తున్నాడో, ఆ ప్రయత్నాలన్నింటి నుంచి తప్పుకోవడానికి, ఆ ప్రయత్నాలన్నింటిని మనం తప్పించుకోవడానికి, ఆ ప్రయత్నాల బారి నుండి బయటికి రావడానికి మనకు ఉన్న ఆధారం ఏమిటంటే యేసయ్య వాక్యం, రెండు యేసయ్య రక్తం, యేసయ్య మాట, యేసయ్య రక్తం, యేసయ్య ఆలోచన మనకు సహకారిగా నిలబడుతుంది. అయితే యేసయ్య ఆలోచన కానీ, యేసయ్య రక్తము కానీ, యేసయ్య ఉద్దేశము కానీ పవిత్రమైనవి, పరిశుద్ధమైనవి, ఈ లోకముతో అంటుకట్టబడేవి కావు, ఈ లోకములో అది కలిసిపోయేవి కావు, రాజీ పడేవి కావు, లోకముతో అలా మిళితమైపోయేవి ఆ ప్రణాళికలు కావు, లేదా ఆ ఆ యొక్క ఉద్దేశాలు కావు, ఆ సంకల్పాలు కావు. ఆయన ఉద్దేశము, ఆయన సంకల్పం అంతా కూడా ఆ పరిశుద్ధమైంది, పవిత్రమైంది. ఆయన ఆలోచన అంతా కూడా మనము ఈ లోక సంబంధమైన బంధకాల్లోంచి, ఈ లోక సంబంధమైన ఆ అపవాది ప్రణాళికల్లోంచి మనం బయటికి రావాలి, స్వతంత్రులుగా బతకాలన్న దేవుని యొక్క ఉద్దేశం. ఆ ఉద్దేశ ప్రకారంగా మనం నడవడానికి యేసు ప్రభు ఒక ప్రణాళికను, సంకల్పాన్ని, ఉద్దేశాన్ని సిద్ధపరిచి పెట్టాడు. అయితే గమనించాల్సింది ఏమిటంటే, ఆయనకున్న ఒకే ఒక ఉద్దేశం ఏమిటంటే, మనం ఈ దుష్ట కాలంలోంచి, ఈ దుష్ట పరిస్థితుల్లోంచి, దుష్టుని బారి నుంచి మనం బయటికి రావాలి, దాని నుంచి మనం విడుదల పొందాలి. నువ్వు ప్రార్థన చేస్తే విడుదల పొందలేవు. ప్రార్థన కొంతవరకు సహకారం చేస్తుంది. ప్రార్థన ఆ పరిశుద్ధతతో కలిసిపోయినప్పుడు, ప్రార్థన పరిశుద్ధంగా చేయ చేయబడినప్పుడు, ప్రార్థన పవిత్రమైనదైనప్పుడు ఆ ప్రార్థన దేవుని సన్నిధిలోనికి చేర్చబడుతుంది. దేవుణ్ణి ఆ ప్రార్థన కదిలిస్తుంది, దేవుణ్ణి ఆ ప్రార్థన ఆ సంతోషభరితంగా చేస్తుంది. అయితే ముఖ్యంగా పరిశుద్ధంగా చేయబడాలి మనిషి. పరిశుద్ధంగా చేయబడ్డానికి ఆ ఈ లోకంలో పాపం మనల్ని ఆవరించుంది, దుష్టత్వం మనల్ని ఆవరించుంది, దరిద్రత మనల్ని ఆవరించుంది, ఈ లోకంలో సంకటములన్నీ ఆవరించి ఉన్నాయి. పరిస్థితులు అతలాకుతలమైన పరిస్థితులు ప్రతి ఒక్కరి జీవితంలో ఆవరించి ఉన్నాయి. అయితే వాటి నుంచి విడుదల పొందాలి, వాటి నుంచి బయటికి రావాలి అని అందరూ ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆ ప్రయత్నాలు ఎవరు కూడా సఫలీకృతం కాలేకపోతున్నారు. కారణం ఏమిటో తెలుసా? ఒక ప్రధానమైన విషయాన్ని మీ ముందు నేను చెప్పాలని ఆశపడుతున్నాను. జాగ్రత్తగా వినే ప్రయత్నం చేయండి. అయితే ఆయన ఆ దుష్ట కాలంలోంచి బయటికి విడిపించడానికే ఆయన తను తాను మనకు అప్పగించుకున్నాడు అనే ఆ వచనం చెప్తుంది. తనను తాను మనకు అప్పగించుకున్నాడు అనే వాక్యం చెప్తుంది. గమనించండి, ఆయన మన కోసం అప్పగించుకుంది ఎందుకో తెలుసా? మనల్ని దుష్టకాలం నుంచి బయటికి తీసుకురావడానికి, దుష్ట పరిస్థితుల్లోంచి మనల్ని బయటికి తీసుకొచ్చి బలమైన వారిగా నిలబెట్టడానికే ఆయన తనను తాను అర్పించుకున్నాడు అని లేఖనం మనతో మాట్లాడుతుంది. అయితే గమనించండి, ఎలాగ మనం ఆ దుష్టకాలం నుంచి బయటికి రాగలుగుతాం అని నీకు ప్రశ్న వస్తుంది. ఎలాగో నేను ఆ దుష్ట స్థితిలోంచి బయటికి రాగలుగుతాను అంటే మనకు రెండు విషయాలు ఉన్నాయి, రెండు సంగతులు మన కోసం ఉన్నాయి. మీరు గమనించండి, దేవుని పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదవగలిగితే, దేవుని సన్నిధిలో మనం ఆలోచన చేయగలిగితే మన ఎదుట చాలా సంగతులు వ్రాసి పెట్టబడి ఉన్నాయి. అయితే గమనించండి, దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. జాగ్రత్తగా ఆ చూడండి. ఒకసారి ఆ దేవుని వాక్యం చెప్తున్న మాటని మనం ఒకసారి విందాం. చూడండి, ఆ రెండు విధాలుగా మనము విడుదల పొందే అవకాశం ఉంది. రెండు విధాలుగా మనం బయటికి రాబట్టబడే అవకాశం మనకుంది. రెండు విధాలుగా మనం విడుదల పొంది నూతన పరచబడే అవకాశం, బలపరచబడే అవకాశం మనకుంది. ఒకసారి చూద్దాం, రోమాపత్రికలో ఆ మాట రాసి పెట్టబడింది. చూద్దాం ఒకసారి రోమాపత్రిక మూడవ అధ్యాయం, రోమాపత్రిక మూడవ అధ్యాయం చూద్దాం. మూడు ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చూద్దాం. రోమపత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చూద్దాం.
రక్తమునందలి విశ్వాసము కనపరచవలెనని క్రీస్తు యేసు
క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను.
విశ్వాసము ద్వారా ఆయనను కరుణ
దేవుడిప్పటి కాలమందు తన నీతిని కనబరుచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గలవానిని నీతిమంతునిగా తీర్చువాడునై ఉండుటకు ఆయన అలాగు చేసెను. ఇక్కడ రెండు విషయాలు మనకు కనబడుతున్నాయి. ఒకటి, రక్తమును నమ్మటం వలన. యేసు రక్తం పరిశుద్ధమైన రక్తం, యేసు రక్తం పవిత్రమైన రక్తం, అది అమూల్యమైన రక్తము అని కూడా రాసిపెట్టబడింది. మీరు గమనించండి, అమూల్యమైన పవిత్రమైన పరిశుద్ధమైన రక్తం అది యేసు రక్తం. ఆ యేసు రక్తము నందలి విశ్వాసము ద్వారా, యేసు రక్తమును మనం అర్థం చేసుకోవడం ద్వారా, యేసు రక్తంలో ఉన్న శక్తిని గుర్తించడం ద్వారా, యేసు రక్తంలో ఉన్న ఆ యొక్క సంగతిని మనం అర్థం చేసుకొని దాన్ని మనము ధ్యానించి దాని ప్రకారం నడిచే ప్రయత్నం చేయడం ద్వారా దేవుని యొక్క సంకల్పం మన జీవితంలో నెరవేర్చబడుతుంది. ఏమిటి ఆ సంకల్పం అని చెప్పానంటే, మనం పవిత్రులుగా మార్చబడడం, మనము ఈ లోక సంబంధమైన లేదా ఈ దుష్టుని యొక్క ఆధిపత్యం నుంచి బయటికి రావడం ఆయన సంకల్పం. ఆ సంకల్పం నెరవేర్చబడడానికి మనకు సహాయము చేసేది మొదటిది ఏమిటంటే ఆయన రక్తం నందు విశ్వాసం ఉంచడం. ఆయన రక్తం నందు విశ్వాసం ఉంచడం. యేసు రక్తం నన్ను కడిగింది, యేసు రక్తం నన్ను పవిత్రపరిచింది, యేసు రక్తంలో నేను కడగబడ్డాను గనుక ఇక మీదట ఆ రక్తమునకు కలంకము కలగ చేయకుండానట్లు, ఆ రక్తమునకు నేను ఆ కలంకము రాకుండా చేయునట్లు నేను పాపంలోనికి వెళ్ళకూడదు, నేను పాప స్వభావాన్ని కలిగి ఉండకూడదు అన్న మనస్సాక్షి నీలో పనిచేస్తున్నప్పుడు నీ జీవితము విశ్వాసభరితమవుతుంది. ప్రేమ దేవుని బిడ్డలారా, ఆలోచించండి ఒకసారి. యేసు రక్తము మనల్ని పవిత్రులుగా చేస్తుంది, యేసు రక్తము మనల్ని కడిగి పరిశుద్ధపరుస్తుంది అని యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడు నుంచి తొమ్మిది వచనాలు మనం చూస్తే, మనం మన పాపాలు ఒప్పుకున్నట్లయితే ఆయన నీతిమంతుడు, నమ్మదగిన వాడు కనుక ఆయన రక్తము ప్రతి పాపం నుంచి మనల్ని కడిగి పవిత్రపరుస్తుందని రాస్తుంది. ఈ రాత్రి మీరు ఆలోచన చేయండి, యేసు రక్తం మనం కడిగేటట్టుగా మనం ఆయన రక్తంలో విశ్వాసం ఉంచాలి. ఆయన రక్తమును మనము అర్థం చేసుకోగలగాలి. ఆయన రక్తంలో ఉన్న శక్తిని మనం ఆలోచించగలగాలి. ఆ రక్తమును మనం కింద వేసి తొక్కేవారిగా క్రైస్తవులు ఉండకూడదు. మీరు గమనించండి, అపవాది అదే చేస్తాడు. ఆయన రక్తమును అవమానపరిచేటట్టుగా చేసి ఆ రక్తము మనం కిందేసి తొక్కేటట్టుగా వాడల్ని వాడు మనల్ని మోసపరుస్తూ ఉంటాడు. వాడు మన జీవితంలో ఆ తప్పుడు ఆలోచన, తప్పుడు ధ్యానము, తప్పుడు స్వభావాన్ని కలిగేటట్టుగా చేస్తాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి మీరు ఆలోచించండి. ఈ సమయంలో మీరు ఆలోచన చేసినట్లయితే దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. రక్తము నందు విశ్వాసం ఉంచడం ద్వారా రక్తమును దేవుడు మనకు కరుణాధారముగా దయచేశాడు. ఆ రక్తమును నమ్మడం ద్వారా, ఆ రక్తమును ఆలోచించడం ద్వారా, ఆ రక్తమును నువ్వు నువ్వు స్వాధీనపరుచుకోవడం ద్వారా నీవు ఆ ఆయన విశ్వాసంలో స్థిరపరచబడి, ఆయన ఆలోచనలో స్థిరపరచబడి, ఆయన యొక్క సంకల్పానికి నువ్వు నిలబెట్టబోట కావలసిన బలాన్ని సంపాదించుకుంటావు. రెండవ మాట, ఆయన నామమునందు విశ్వాసము అని రాసి పెట్టబడింది. చూడండి, ఆ మాటను కూడా మరలా చదువుదాం. అందులోనే ఆ తాను నీతిమంతుడును యేసు నందు విశ్వాసము గలవానిని నీతిమంతునిగా తీర్చువాడునై ఉండుటకు ఆయన అలాగు చేసెను. మీరు గమనించండి, యేసు నందు విశ్వాసముంచు వాడిని నీతిమంతుడుగా చేస్తాడు అని రాస్తుంది పరిశుద్ధ గ్రంథంలో. మీరు గమనించండి, యేసు నందు విశ్వాసం ఉంచినప్పుడు ఒక వ్యక్తి నీతిమంతుడుగా మార్చబడతాడు, నీతిమంతుడుగా చేయబడతాడు. అంటే దేవునికి ఎవరు అవసరము?
నీతిమంతులు అవసరం. నీతిమంతులు అనగా లోక సంబంధమైన క్రియల్లో పడుతూ లేస్తూ ఉండేవారు కాదు. యేసయ్య రక్తంలో విశ్వాసముంచి, యేసయ్య నామంలో విశ్వాసముంచి ఆయన నీతి ప్రకారం నడవడానికి తృష్ణ కలిగిన వారు నీతిమంతులుగా చేయబడతారు. జాగ్రత్తగా మీరు ఆలోచన చేయండి దేవుని వాక్యంలో. మరి ఎలా సాధ్యపడుతుంది ఇది? ఎలా ఎలా ఇది మనం సాధించగలుగుతాం అంటే విశ్వాసం ద్వారా, ఆ వాక్యాన్ని వినడం ద్వారా, ఆ వాక్య ప్రకారం నడవడం ద్వారా, ఆ వాక్య ప్రకారంగా కొనసాగడం ద్వారా, ఆ విశ్వాసం కలిగి ఉండడం ద్వారా మనము ఏమవుతాం? నీతిమంతులుగా మార్చబడతాం. అలాగే ఒక మాటను చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయములో ఒక మాటను చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం మూడవ వచనం ఒకసారి చదువుదాం. నేను చదువుతాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం మూడవ వచనం చూడండి. నాకియ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను. గమనించండి, లేఖనముల ప్రకారముగా క్రీస్తు మన పాపముల కోసము చనిపోయాడు. మన పాపముల కోసము చనిపోయాడు అంటే ఆ చనిపోయిన దాన్ని విశ్వసించినప్పుడు, ఆ రక్తమును మనం విశ్వసించినప్పుడు, ఆయన మరణమును విశ్వసించినప్పుడు, ఆయన నా కోసం చనిపోయాడు, ఇక నేను ఆయన్ని మరలా చంపే స్థితిలో ఉండకూడదు, నేను ఇక మరలా ఆయన ఆయనను సిలువ వేసిన స్థితిలో ఉంచకూడదు, మరలా ఆయన రక్తమును కార్చేవాడిగా నేను ఉండకూడదు, ఆయన గాయంలో వేలు పెట్టేవాడిగా నేను ఉండకూడదు అన్న తపన నీలో కలగాలి. గమనించండి, ఆలోచించండి ఒకసారి. ఆయన మన కోసం తన ప్రాణమును అర్పించాడు, ఆయన మన కోసం మరణించాడు అని వాక్యం చెప్తా ఉంది. ఇంకొక మాట కూడా చూద్దాం. అదే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయములో ఒక మాటను చూద్దాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయం చూస్తే ఐదవ అధ్యాయం పంతొమ్మిదో వాక్యాన్ని చూద్దాం ఒకసారి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిదో వాక్యం, అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు పరలోకమును తనతో సమాధానపరుచుకొనుటకు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను. దేవునికి స్తోత్రం కలును గాక. మీరు గమనించండి, ఆ సమాధాన వాక్యం రెండో మాట వాక్యము, వాక్యము, వాక్యము. ఇరవై ఒకటి కూడా చదువుదాం ఒకసారి. ఇరవై ఒకటి కూడా చదువుదాం. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరగని ఆయన మన కొరకు పాపముగా చేయబడెను. గమనించండి, పాపము చేయలేదు కానీ, ఆయనలో పాపము లేదు కానీ మన పాపములు ఆయన మీద వేసుకున్నాడు. ఇప్పుడు ఈ విషయాల్లో మనకి ఏమర్థమవుతుంది? మనకేమర్థమవుతుంది?
ఏమవుతుందంటే పాపము అనేది మన జీవితాన్ని పాడు చేస్తుంది. అయితే పాపము తీసివేయడానికి యేసుక్రీస్తు ప్రభు మన కోసము తానే ఆలోచన కలిగి ఉండి తానే మనల్ని విడిపించాలన్న ఒక ప్రధాన సంకల్పాన్ని కలిగి ఉన్నాడు. చూడండి, మన యొక్క పాపం నుంచి మనల్ని విడిపించడానికి ఆయన కలిగి ఉన్న ప్రణాళిక, ఆయన కలిగి ఉన్న ఉద్దేశము, ఆయన కలిగి ఉన్న ఆలోచన మనకు అర్థమైనప్పుడు మనము యేసు ప్రభును గట్టిగా పట్టుకుంటాం. అంటే లోకాన్ని విడిచిపెడతాం, లోక సంబంధమైన విధానాల్లోంచి బయటికి రాగలుగుతాం. దానికి మన మీద ఎవరో బలవంతం చేయవలసిన పని లేదు. కానీ యేసయ్య యొక్క సన్నిధిలో మనంతట మనమే మనంతట మనమే లోకాన్ని ద్వేషించి ఈ లోక సంబంధమైనవి ఒట్టివని అర్థం చేసుకొని యేసు ప్రభుతో సంబంధాన్ని పెట్టుకుంటాం. అంటే యేసు ప్రభుతో సంబంధాన్ని పెట్టుకోవడం అంటే అర్థం ఏమిటంటే ఈ యొక్క చెడ్డ స్థితి నుంచి లేదా ఈ యొక్క చెడ్డ యొక్క ఆ దుష్టుని యొక్క బంధకం నుంచి మనంతట మనమే విడుదల పొంది త్రోసివేసి పరిగెత్తుకొని వస్తాం. ఎవరు బలవంతం చేయవలసిన పని లేదు. అండ్ ఎందుకు అలా జరుగుతుందంటే యేసయ్య యొక్క మరణం మనకు అర్థమైనప్పుడు, యేసయ్య యొక్క రక్తపు విలువ మనకు అర్థమైనప్పుడు, యేసయ్య యొక్క ఆ యొక్క సమర్పణ లేదా యేసు ప్రభు యొక్క మరణము ఆ యొక్క సమర్పణ విధానం ఏదైతుందో అది మనకు అర్థమైనప్పుడు మనము చేయగలుగుతాం, మనము దేవుని కోసం భక్తి చేయగలుగుతాం. గమనించండి, మొదట మనకి విశ్వాసం అర్థం కావాలి, రెండవది యేసు రక్తపు శక్తి అర్థం కావాలి, మూడోది పాపము యొక్క భీకరత్వం ఏమిటో అర్థం కావాలి, ఆయన మన కోసం చేసిన త్యాగం కూడా మనకు అర్థం కావాలి. ఇవి అర్థమైనప్పుడు మనం యేసు కోసం బ్రతికే అవకాశం అత్యధికంగా కనబడుతుంది. జాగ్రత్తగా మీరు పరిశీలించండి. ఇంకో మాట కూడా నేను మీకు చూపిస్తాను. పేతురు మొదటి పత్రికలో రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనాన్ని నేను చదువుతాను. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసికొనెను. ఆయన పొందిన గాయం చేత మనం స్వస్థపరచబడుతున్నాం. గమనించండి ఒకసారి, ఆయన మన పాపముల నిమిత్తము మన పాపములన్నీ ఆయన మీద వేసుకొని ఆయన మూడు మేకుల మధ్యలో సిలువలో వేలాడాడు. కలువరి సిలువలో తన్ను తాను అర్పించుకున్నాడు. ఎందుకో తెలుసా? మన పాపముల కోసం. అంటే మీరు ఆలోచించండి, మన పాపములకు శిక్ష ఆ రోజే కలిగింది. ఏ రోజు? సిలువలో ఆయన మరణించిన రోజే శిక్ష కలిగింది. అయితే మనము స్థిరత్వాన్ని కలిగి లేక, మనము స్థిరత్వాన్ని సంపాదించుకోలేక, లేదా విశ్వాసము కలిగి ఉండలేక, విశ్వాసం ద్వారా కొనసాగలేక పలుసార్లు పడిపోతూ ఉన్నాం. అయితే యేసు ప్రభు ఏ రోజైతే నిన్ను తన ఆ రక్తం ద్వారా కొన్నాడో, నిన్ను తనతో పాటుగా సిలువలో వేలాడ తీసుకునేటట్టుగా నిన్ను తనతో పాటు సిలువలో మోసాడో, ఆ రోజు నుంచి నువ్వు నీతిమంతుడిగా మార్చబడ్డావు. ఎలా సాధ్యమవుతుంది అంటే నీవు ఈ విషయాలు అర్థం చేసుకున్నప్పుడు ఆయన రక్తం విలువ నీకు అర్థం కావాలి, ఆయన మరణ విలువ నీకు అర్థం కావాలి, ఆయన యొక్క ప్రేమ నీకు అర్థం కావాలి. మీరు గమనించండి, ఆయన స ప్రణాళిక, ఆయన యొక్క ఆ ఆ యొక్క సంకల్పం మనకు అర్థం కావాలి. అలా అర్థమైనప్పుడు మనము విడువక ఆయన్ని వెంబడించే అవకాశం కలుగుతుంది. ఇవి ఈ రెండింటి మీద ఆధారపడడం జరు వల్ల జరుగుతుంది. ఒకటేంటంటే విశ్వసించడం వల్ల, యేసు ప్రభు యొక్క నామాన్ని, యేసు ప్రభువును విశ్వసించడం వల్ల. రెండవది ఆయన రక్తములోని శక్తిని విశ్వసించడం ద్వారా మనము నీతిమంతులుగా పరిశుద్ధులుగా చేయబడతాం. ఒకవేళ నీతిమంతులుగా చేయబడకపోతే పరిస్థితి ఏమిటి, చేయబడితే పరిస్థితి ఏంటో ఒకసారి చదివి నేను ముగించేస్తాను. చూద్దాం ఒకసారి గలతీ పత్రిక ఆ ఐదవ అధ్యాయము పంతొమ్మిదో వాక్యాన్ని చదువుదాం ఒకసారి. ఐదవ అధ్యాయము పంతొమ్మిదో వాక్యం గమనించండి. నీతిమంతులుగా చేయబడినప్పుడు ఎలాంటి బ్రతుకు మనం బ్రతికుంటామో ఒకసారి చూద్దాం. చూడండి, దేవుని పరిశుద్ధ గ్రంథంలోంచి ఎవరికి వారు చూడండి. మీలో గమనించినట్టయితే శరీర కార్యములు స్పష్టమైన స్పష్టమై ఉన్నవి. శరీర కార్యములు క్లియర్గా కనబడుతున్నాయి. మన జీవితంలో శరీర కార్యములకు చోటిచ్చినప్పుడు యేసయ్య మనతో ఉండడు, ఆ దుష్టుడు ఉంటాడు. దుష్ట యుగము మనలో పనిచేస్తుంది, దుష్ట స్వభావం మనలో పనిచేస్తుంది. ఇందులో ఏవి మనలో ఉన్నా అది ఆ దుష్టుని యొక్క స్వభావం మనలో పనిచేస్తుంది. ఒకసారి గమనిద్దాం. శరీర కార్యములు స్పష్టమైనవి. అవేమనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలగునవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారం అట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. మీరు గమనించండి, ఇట్లాంటి వాటిలో ఏవి మన లోపల ఉన్నా ఈరోజు మనం తీసివేసుకోవాలి. యేసు రక్తం ద్వారా కడగబడాలి. దేవుణ్ణి అడగాలి, ప్రభా నాకు సహాయం చేయి ప్రభా, ఈ ఫలానా బలహీనతలో నేను నిలబెట్టబడలేకపోతున్నా. ఇందులో యేసు ప్రభు చెప్పిన మాటకు ఖచ్చితంగా మనము ఆ అర్థం చేసుకొని ప్రార్థన చేయాలి. యేసు ప్రభు చెప్పిన మాటను నిజంగా అర్థం చేసుకొని ప్రార్థన చేయాలి. ఏదో మనకు నచ్చినట్టుగా చేయకూడదు. గమనించండి, ఈ స్వభావాలు ఏవి మనలో ఉన్నా మనం దేవుని రాజ్యంలో పాలు పంపులు పొందలేమని లేఖనం చెప్తోంది. మీరు గమనించండి. అయితే ఇందులో ఏమాత్రం దాపరికం లేకుండా స్పష్టంగా చెప్తున్నాను అంటాడు. స్పష్టంగా చెప్తుంది వాక్యము అంటుంది. అయితే గమనించండి, దేవుని వాక్యమును మనము వినేవారిగా మాత్రమే కాకుండా వినిన దాన్ని చేసే స్వభావము కలిగిన వారిగా ఉండాలని దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. అలాగే చూద్దాం, ఆ ఒకవేళ ఈ ఈ లోక సంబంధమైన, యుగ సంబంధమైన, లేకపోతే దుష్ట సంబంధమైన స్వభావంలో మనకు మనం ఉంటే, ఆయన సంకంలో సంకల్పంలో మనం లేని వారమైతే ఈ స్వభావాల్లో ఏవో కొన్ని మన దగ్గర ఉంటాయి. ఈ స్వభావాలకి మనం ఆ ఏమంటారు, ఆ ఆకర్షితులమై ఆ స్వభావాల్లో మనం కొనసాగిన వారం అవుతాం. అలా కాకుండా దేవుని రాజ్యంతో మనం వారసత్వం కలిగి ఉంటే, దేవుని రాజ్యములో మనం నిలబెట్టబడిన వారం అవుతే మన లోపల ఇవి పెరుగుతూ ఉంటాయి. చూద్దాం అవి కూడా. ఇరవై రెండవ వచనం, ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇట్టి వాటికి విరోధమైన నియమేమీయూ లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతో కూడా ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేయబడి ఉన్నారు, సిలువ వేసి ఉన్నారు. దేవునికి స్తోత్రం. మీరు ఆలోచించేయండి. ఇప్పుడు ఈ దుష్ట సంబంధమైన వాటిని చంపేశారంట. ఈ దుష్ట సంబంధమైన వాటిని అన్నింటినీ నాశనం చేసిన వారు క్రీస్తు బిడ్డలు, యేసు ప్రభు రాజ్యంలో వారసత్వం పొందేవారు. అయితే గమనించాలి ఏంటంటే, ఇక్కడ ఉంటే ఈ యొక్క దేవుని రాజ్యంతో మనకు సంబంధం ఉంటే చూడండి, మనలో అధికంగా అభివృద్ధి చెందేవి ఏంటంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. గమనించండి, ఇవి మన లోపల అభివృద్ధి అవుతుంటాయి. ఇవి దేవుని రాజ్య సంబంధమైనవి, దేవుని రాజ్య సంబంధమైనవి. అయితే గమనించండి, ఈ రాత్రి ఈ ఈ విషయాల్లో మనం సిద్ధపరచబడకపోతే మనము దుష్టుని యొక్క ఆ యుగంలో, దుష్టుని యొక్క విధానములో నిలబెట్టబడిన అవకాశం కలిగి ఉన్నాం. అయితే గమనించాలి ఒకసారి మరలా చదువుదాం మూలవచనం. మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలము నుండి విడిపింపవలనని మన పాపముల నిమిత్తము నిమిత్తము తన్ను తాను అప్పగించుకున్నాను. మీరు గమనించండి, దుష్టకాలం నుంచి విడిపించాలని ఆయన అర్పించుకున్నాడు. అంటే దుష్టకాలంలోంచి మనం బయటికి రాకపోతే ఆయన అర్పించుకున్న అర్పణ వ్యర్థమైపోయే అవకాశం ఉంది. ఆయన సిలువ మన జీవితంలో వ్యర్థమైపోయే అవకాశం ఉంది. భక్తి పెరగడము అంటే ఏదో కాదు, కానీ ఈ లోక సంబంధమైన వాటి నుంచి మనం దూరం అయిపోవడం, ఐగుప్తు నుంచి దూరం అయిపోయి కనాన్లోనికి చేర్చబడడం. అంటే అర్థం ఏంటంటే, ఐగుప్తు నుంచి దూరం కాకుండా ఎవరు కూడా కనాన్ను అత్తుకోలేరు, కనాన్లో అడుగు పెట్టలేరు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ రా ఈ యొక్క ఈ సమయంలో మీరు ఆలోచించేయండి. యేసు ప్రభు నిన్ను ప్రేమించి, యేసు ప్రభు నిన్ను నిలబెట్టి, యేసు ప్రభు తన కరుణ చూపించి ఈ మాటలు మనతో చెప్పిస్తా ఉన్నాడు. నీకు సహాయం చేసేది ఆయన యందు విశ్వాసం, ఆయన నామందు విశ్వాసం. రెండు, ఆయన రక్తం, ఆయన్ని ప్రేమించడం, ఆయన రక్తాన్ని మనం అర్థం చేసుకోవడం, ఆయన్ని ప్రేమిస్తూ ఆయన వాక్య ప్రకారం నడవడం మన జీవితంలో ఎంతైనా సహకారులుగా నిలబెడతాయి. మన బ్రతుకు అంతకంతకు వర్ధిల్లేటట్టుగా చేస్తుంది. కాబట్టి ఈ రాత్రి దేవుని సన్నిధిలో ఉన్న దేవుని మాటలు విన్న దేవుని బిడ్డలారా, మీరు ఆలోచించండి. దేవుని సన్నిధిలో నేను ఎలాగైనా దేవుని ఉద్దేశ ప్రకారం నడవాలి. అంతకు మించి ఈ లోకం నాకు శ్రేష్టమైంది కాదు, ఈ లోకం నాకు విలువైంది కాదు, ఈ లోకంలో నేను ఏమి సాధించగలిగింది ఏమీ లేదు, ఇంతవరకు ఏమీ కూడా సాధించలేదు. కాబట్టి దయచేసి మీరు ఆలోచించాలి, ఈ లోక సంబంధమైన విషయాల్లో వెళ్లకుండా ఆయన ఆ రక్తం మన కోసం కార్చాడు కనుక అది నిరర్ధకం కాకున్నట్లు, వ్యర్థం పోకున్నట్లు ఆయన కోసం, ఆయన సన్నిధిలో, ఆయన నామ ఘనత కోసం మనందరం కూడా సిద్ధపడి ఆయన మహిమ కోసం ఆయన సన్నిధిలో కొనసాగి బలపరచబడి ఆశీర్వదించబడుదుముగాక.
అట్టి కృప దేవాది దేవుడు మనందరికి అనుగ్రహించి మనందరిని దీవించి ఉన్నతమైన కృపలో నిలబెట్టి నడిపించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ దేవ, విన్న వాక్యమును ప్రభా మీరు దీవించండి. ప్రభా, ఎంతమంది బిడ్డలైతే ఆ వాక్యమును విని దానిలో వారు సిద్ధపరచబడుటకు మనస్సు కలిగి ఉన్నారో వారందరూ కూడా యేసు నామములో దీవెన పొందుకుందురు గాక. అవును, మీ రక్తం మాకు అర్థం కావాలి, మీ నామ విశ్వాసం, మీ నామంలో విశ్వాసం పెట్టగలిగిన స్థితి మాకు అర్థం కావాలి. మేము దాంట్లో వేరుపరచబడి ఉన్నతమైన స్థితిలో ఉండి ఈ లోకాన్ని విడిచి మీ వైపు ప్రయాణం చేయగలిగిన కృప దయచేయండి. ప్రభానికి స్తోత్రములు. ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి, మేలుతో నింపండి, బలపరచండి, ఉన్నతమైన క్రియ చేయండి ప్రభా. దేవానికి స్తోత్రములు. ప్రతి బిడ్డ కూడా మీ మహిమతో నింపబడును గాక, మీ అభిషేకం చేత నింపబడును గాక. అయా, పరిశుద్ధమైన సంఘముగా, మీ చిత్తానుసారమైన సంఘముగా, మీ పేరు పెట్టబడిన సంఘముగా, ఇదిగో గొర్రెపిల్ల కన్యకగా ప్రభానికి స్తోత్రములు, పెళ్లి కుమార్తెగా ప్రభా సిద్ధపరచబడుటకు సహాయం దయచేసి ప్రభా, ఈ లోకం శ్రేష్టమైంది కాదు గనుక ఈ యుగ సంబంధమైన స్థితిలో మేము ఉండకుండా ప్రభా నాయన నీ స్తోత్రములు. ప్రభా, దుష్టుని యొక్క అయ్యా నాయన దుష్ట తలంపుల్లో మేము ఉండకుండా, ఆ స్థితిలో మేము ఉండకుండా మీకోసం సిద్ధపరచబడే సహాయం దయచేసి మమ్మల్ని బలపరిచి మహిమ కోసం నిలబెట్టండి. ప్రతి బిడ్డను దీవించండి, బలహీనతలు తీసుకుని నూతన కార్యం చేసి మేలుతో నింపి ఆశీర్వదించి గొప్ప చేసి ప్రభా, ఎంతమంది బిడ్డలు అయితే విశ్వసిస్తున్నా వారందరి జీవితంలో ఆరోగ్యం, బలము, శక్తి, నెమ్మది ఆత్మలో వర్ధిల్లడం దయచేసి కృప ఏం చేసి క్షేమాన్నిచ్చి నడిపించి మహిమ గొప్ప కార్యం చేయమని యేసు నామములో వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.